హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో బిగ్ బాస్ ఏడో సీజన్ లో ఒక బెస్ట్ ఎపిసోడ్ అనే చెప్పాలి. రోహిణిని గడ్డి పరకలా తీసి పారేసిన విష్ణు, అసలు పరిగెడతాం వచ్చా అంటూ వంకరగా చూస్తూ బాడీ షేవింగ్ చేశాడు పృథ్వీ. ఫ్రాక్చర్ అయిన కాలుతోనే వీళ్ళిద్దరిని ఓడించి ఈ గేమును గెలిచి లేడీ టైగర్ గా అనిపించుకుంది రోహిణి. హౌస్ లో ఏం జరిగిందో నవంబర్ ఇరవై రెండు ఎపిసోడ్ హైలైట్ చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాసిప్ కంటెండర్లకు బిగ్ బాస్ ఆటో ప్రయాణం అనే టాస్క్ ఇచ్చాడు. చివరి వరకు ఆటోలో ఉన్నవారు ఎక్కువ పాయింట్లు గెలుస్తారు. అశ్విని, విష్ణు, పృథ్వీ కలిసి తేజ, రోహిణిని తోసేశారు. పృథ్వీ, విష్ణుప్రియ కలిసి యశ్విని తోసేయటంతో ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. నీకు సపోర్ట్ చేస్తే నన్ను తోసేశావు, అలాంటప్పుడు నాకు సాయం చేస్తానని ఎందుకు అన్నావు? ఇద్దరు ఎలా ఆడతారో నేను చూస్తానని నిలదీసింది. అందుకు రోహిణి, వాళ్ళు ఆడరు, ఒకరి కోసం ఒకరు కాంప్రమైజ్ అవుతారు, ఇంకేం చూస్తావులే అని విష్ణుప్రియకి చెప్పింది. దీంతో విష్ణుప్రియకి బీపీ వచ్చేసింది. ఇది నువ్వు చూసుకో, నీ ఒంట్లో ఫైర్ లేదు, కనోల గేమ్ గురించి నువ్వు మాట్లాడకు, నువ్వు జీరో అని సీపుగా మాట్లాడింది. రోహిణి కూడా నువ్వే జీరో అనడంతో నీ వారాలు ఎందుకున్నానో నీకు తెలుసా, నీ ప్లాను వర్కౌట్ అయింది, అందుకే ఇన్ని వారాలు ఉన్నావు అంది రోహిణి. ఇంతలోని విష్ణు క్యారెక్టర్ లెస్ అంటే ఏమిటో తెలుస్తుందని నోరు జారింది. మాటకు రోహిణి ఫస్ట్ నిఖిల్ని ట్రై చేశావు, తర్వాత పృథ్వీకి ట్రై చేశావు, నువ్వే కదా చెప్పావు అంటూ తన బండారాన్ని బయటపెట్టింది. చల్లారకపోవడంతో పృథ్వీ విష్ణుప్రియను తోసేసి గెలిచాడు. టాస్క్ అయ్యాక రోహిణితో విష్ణు మళ్లీ వాగ్వాదానికి దిగింది. తానే ఒప్పుకొని నిరూపించుకోవాలని చూసింది. కానీ తన దగ్గర ఆ పప్పులేమి ఉడకనివ్వలేదు రోహిణి. ఫైర్ లేదు, జీరో క్యారెక్టర్ అంటూ నోరు జారుతావు, నోరు అదుపులో పెట్టుకోమని హెచ్చరించింది. అనంతరం బిగ్ బాస్ తెడ్డు మీద గ్లాస్ అంటూ టాస్క్ ఇచ్చాడు. గేమ్లో రోహిణి గెలవగా పృథ్వీ, తేజ, విష్ణుప్రియ, యశ్విని ఓడిపోయారు. ఓవరాల్ గా చివరి స్థానంలో ఉన్న విష్ణుప్రియ, యశ్వినిని గేమ్ నుండి తొలగించారు. బిగ్ బాస్ పృథ్వీ, రోహిణి, తేజకు ఫైనల్ గేమ్ పెట్టాడు. ఈ ఛాలెంజ్ లో కంటైనర్లు కుండను కింద పడకుండా చూసుకోవాలి. బజర్ మోగినప్పుడల్లా మెగాసిప్ అవ్వకూడదు అనుకుంటున్న కంటెస్టెంట్లు వాళ్ళ కుండలో విసుకపోయాల్సి ఉంటుంది. గేమ్ కి యశ్విని సంచాలకుగా వ్యవహరించగా, సంచాలకి అయినప్పటికీ కూడా మధ్యలో తానెళ్ళి అందరి కుండలో బ్యాలెన్స్ చేస్తానని చెప్పి రోహిణి కుండలో పదే పదే విసుకుపోయటం గమనార్హం. గేమ్లో అద్భుతంగా ఆడిన రోహిణి తేజ, పృథ్వీని మట్టి గరిపించింది. ఫ్రాక్చర్ అయిన కాలుతో రెండున్నర గంటల సేపు కుండను బ్యాలెన్స్ చేసింది. నేను మెగాసిప్ అయ్యాను, ఆడి గెలుచుకున్నాను అంటూ రోహిణి ఏడ్చేసింది. టాస్కులో రోహిణిని నిఖిల్ పొగుడుతుంటే అవసరమా అన్నట్టుగా కన్నెర్ర చేసింది విష్ణుప్రియ. చివరగా నువ్వు హీరో అంటూ అరవటం డ్రామాలా అనిపించింది. ఒకసారి కూడా మెగాసిప్ కాలేకపోయిన పృథ్వీ చిన్నపిల్లోళ్ళ ఏడ్చేశాడు. చివరి మెగాసిప్ అయిన రోహిణి కోసం బిగ్ బాస్ సేవింగ్ అనే పాట ప్లే చేసేశారు. బాడీ షేవింగ్ చేసిన పృథ్వీపై, హీరో అని హేళన చేసిన విష్ణుపై రోహిణి పైసేయి సాధించి తన సత్తా చూపించింది. ఇక ఇంతటితో ఈ ఎపిసోడ్ పూర్తవగా ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో, బిగ్ బాస్ ఇంకెన్ని ట్విస్టులు ఇస్తాడో చూడాలి. అలాగే పన్నెండో వారం లాస్ట్ రోజు ఓటింగ్ ఓసారి చూసుకుంటే నబీల్ ముప్పై నాలుగు పాయింట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తో ముందుండగా ఇరవై ఆరు పాయింట్ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ తో నిఖిల్ ఉన్నాడు. పద్నాలుగు పాయింట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తో ప్రేరణ ఉండగా పద్నాలుగు పాయింట్ టెన్ పర్సెంటేజ్ తో పృథ్వీరాజు ఉన్నాడు. ఇక పన్నెండు పాయింట్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ తో యశ్విని చివర్లో ఉంది.
ఈ వారం హౌస్ నుండి బయటకు వెళ్ళిపోతున్న కంటెస్టెంట్ మాకందిన సమాచారం ప్రకారం అశ్విని అని తెలుస్తుంది. ఇక ఈ వారం హౌస్ నుండి ఎవరు బయటకు వెళ్తారని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.